ఈ చెరువు చూసారా అండి? ఈ చెరువు పక్కకే గుట్ట పైన కాకతీయుల కట్టడం ఉందండి. అదే కాకతీయులు కట్టించినటి శివాలయం. శివాలయం పక్కకు ఒక ఎత్తైన నిర్మాణం ఉంది. ఇది కాకతీయుల చరిత్రాత్మకమైన కట్టడం. ఈ స్టెప్స్ పై వరకు ఉంటాయి. స్టెప్స్ మొత్తం ఎక్కేసి వెళ్తే శివాలయం ఉంటుంది. కానీ ఆ శివాలయంలో శివ శివ మహాశివుని విగ్రహం కానీ లింగం కానీ ఏమి ఉండదు అన్నట్టు. ఇది చాలా అంటే చాలా పురాతనమైనది కదా. మరి ఆ లింగ ఆలయంలో శివలింగం ఎందుకు పూర్తిగా లేకుండా పోయిందో నాకైతే తెలియదు. చెప్పేవాళ్ళు కూడా అక్కడ పూజగా పూ అయ్యగారులు ఇట్లా ఎవరు ఉండరు. ఇదొక పార్కు, పార్కు పక్కకు ఉంటుంది అన్నట్టు ఈ ఆలయము. పార్కు లోపల నుంచే ఎంట్రన్స్ ఉంటుంది దీనికి. చూసారు కదా గుట్ట, గుట్ట పైన ఇదంతా శివాలయము, ఇదంతా శివాలయం అన్నట్టు. ఇది ఎత్తైన కట్టడం అని చెప్పాను కదా, ఇదండి. ఈ కట్టడం పైకెక్కి కాకతీయుల కాలంలో అంటే ఏ రాజులైనా తమ పైకి శత్రువులు ఎవరైనా యుద్ధానికి వస్తున్నారా లేదా ఎవరైనా అక్రమంగా చొరబడుతున్నారా వాళ్ళ రాజ్యంలోకి అనేసి అది ఎక్కి పైన నిల్చుని చూసేవాళ్ళట. ఈ అలాగే ఇక్కడ శివలింగం కూడా ఇక్కడ ఈ ఆలయంకి వచ్చి కూడా కా కాకతీయుల కాలం నాటి రాణి రుద్రమదేవి కానీ ప్రతాపరుద్రుడు కానీ చాలా పూజలు చేసేవారని అంటున్నారు. అంటే ఇది ఈ ప్రాంతం మాకు చిన్నప్పటి నుండి తెలుసు కాబట్టి తెలుసు. కానీ ఈ శివాలయంలో విగ్రహం అసలు విగ్రహం లేకుండా ఎందుకు పోయింది? నందీశ్వరుని ప్రతిమ కానీ మహాశివుని విగ్రహం కానీ లింగం కానీ అస్సలే ఉండదండి. ఎందుకు మరి పూర్తిగా ఖరాబ్ అయిపోతే తీసారా, మళ్ళీ కొత్తది ప్రతిష్ఠించలేదా? గుట్టపైకి ఎవరు వచ్చి పూజలు చేయరు అనేసి మళ్ళీ ఏరో గుట్టపైకి వచ్చి పూజ ఎందుకు పెట్టలేదో నాకైతే తెలియదు. చూసారు కదా, చెరువు అయితే బాగుంటుంది. చెరువు ఈ చెరువులో బోటు కూడా ఉంటుందండి. బోటు ఈచ్ వన్ ఒక వ్యక్తికి ఫిఫ్టీ, పిల్లలకి థర్టీ, పెద్దవాళ్ళకైతే ఫిఫ్టీ. నాకైతే ఈ ప్లేస్ చాలా ఇష్టం అండి. గుట్ట పైన టెంపుల్, టెంపుల్ పక్కగా ఎత్తైన విగ్రహం. మేమైతే అది కూడా ఎక్ ఎక్కాము. ఆ గుట్ట దానికి ఎక్కడానికి ఇక్కడ ఉంటుంది కదండి, అది ఉన్నది కదా ఆ ఎత్తైన కట్టడము, అక్కడ కొంచెం ఓపెన్ లాగా పడుతుంది కదా, ఇక్కడ ఒక కొంచెం ఓపెన్ లాగా పడుతుంది కదా, ఒకరు వెళ్తున్నారు. దాని నుంచి అక్కడి నుంచి మెట్లు ఉంటాయండి. సేమ్ అలానే వెనక సైడ్ కూడా మెట్లు ఉంటాయి. ఇటు సైడ్ నుండి అటు సైడ్ నుండి రెండు సైడ్ల నుండి ఎక్కొచ్చది. ఎవరైనా ఇక్కడ పార్కుకి వెళ్ళినప్పుడైతే కంపల్సరీ ఇక్కడ కూడా వెళ్తారు. అసలు కాకతీయుల కాలం నాటి కట్టడాలు అయితే ఎంత బాగుంటాయో చూసారు కదా. ఇది శివాలయం లోపల నేనైతే మొత్తం యాక్చువల్గా ఏంటంటే అక్కడికి ఎవ్వరు వెళ్ళినా ఆలయం లోపలికి కూడా చెప్పులే వేసుకుని వెళ్తున్నారండి. ఎందుకంటే అలా అక్కడ ఎలాంటి దేవతామూర్తుల విగ్రహాలు ప్రతిమలు కానీ ఏం లేవు కాబట్టి కామన్గా దాన్ని ఒక టూరిస్ట్ ప్లేస్ లాగానే ట్రీట్ చేస్తున్నారు కానీ ఆలయం అని భక్తిగా ఎవరు అనుకోవట్లేదు. ఎందుకంటే అసలు అక్కడ ఆలయానికి సంబంధించిన ఏ ఆనవాళ్ళు లేకుండా విగ్రహాలు కానీ ప్రతిమలు కానీ ఏం లేకుండా పోయినాయి. ఎవరో అక్కడ గోడ మీద శివలింగం ప్రతిమ గీశారండి. చూసారా చూసారు కదా కాకతీయుల కట్టడాలు ఎంత బాగున్నాయో. చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే ఒక్కటి అనిపించింది, ఎక్కడైనా శివాలయం శివాలయమే కదండి. లోపల గోడ మీద శివ మహాశివుని లింగం ప్రతిమ ఎలా ఉందో అక్కడ కూడా ఒక శివలింగం పెట్టి ఒక అయ్యగారు ఎప్పటికీ ఇక్కడ పూజలు చేస్తే బాగుండు, ఇలాంటి పురాతనమైన కట్టడాలు మనకే కాకుండా మన పిల్లలకి చాలా గుర్తుండాలి, వాళ్ళ వాళ్ళకు వాళ్ళ వరకు బాగుండాలంటే దీన్ని ఇలా వదిలేయకూడదు అని అనిపించింది. కాకపోతే అది మన చేతుల్లో లేదు. చూసారు కదా శివలింగం ఎంత బాగుంది. ఇక్కడ లోపల ఒక శివ మహాశివుని విగ్రహం.